గ్రామ ప్రజలకు నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, నేను అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ తరఫున మన సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు బలపరిచిన వ్యక్తిగా ఈరోజు దేవికొండ గ్రామ సర్పంచ్గా పోటీ చేయుటకు ముందుకు వస్తున్నాను. నేను ఓన్లీ గ్రామాన్ని మార్చాలనే ఉద్దేశంతో, గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు మంత్రి గారి ఆశీస్సులు ఉన్నందువల్ల, రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నందువల్ల మరియు ఒక యువకునిగా ఉత్సాహంగా సేవ చేయాలనే లక్ష్యంతో నిస్వార్థంతో ఊరిని బాగు చేయాలి, సేవ చేద్దామనే ఉద్దేశంతో మాత్రమే సర్పంచ్గా పోటీలో ఉన్నా. నేను ఇదివరకు ఏ పదవి లేనప్పటికీ ఒక టెంపుల్ చైర్మన్గా చేశాను. అక్కడ ఏం చేశానో ప్రజలందరికీ తెలుసు. అది ఎలా ఉండేది, నేను పోయిన తర్వాత ఏం జరిగింది, ఆడ నిస్వార్థంగా ఎంత సేవ చేశాను, డే టెంపుల్ను ఎంత డెవలప్ చేశాను అనేది ఏ అధికారంలో లేనప్పటికీ అప్పుడు ప్రజలందరూ చూశారు. ఇప్పుడు కూడా రెండు సంవత్సరాల గవర్నమెంట్లో ఊరికి ఒక ఇరవై లక్షల ఫండ్స్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఊర్లో బీసీ మరియు ఎస్సీ ముదిరాజ్ కమ్యూనిటీ హాళ్లకు కూడా ప్రొసీడింగ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని అభివృద్ధి పనులకు మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పనులు ఏ పదవి లేకున్నా కూడా నిస్వార్థంగా చేయడం జరిగింది. దయచేసి గ్రామస్తులు మంచి మనస్సుతో ఆశీర్వదించి నా యొక్క కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వేడుకుంటున్నాను. నమస్కారం. కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు.
మన సతీష్ రెడ్డి నాయకత్వం, సతీష్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అండి, ఆలోచించండి, ఆశీర్వదించండి. సేవకుడిగా రావడానికి ముందుకు వస్తున్నా, అధికారికంగా కాదు, సేవకుడిగా నన్ను చూసి నన్ను ఓటేసి గెలిపించగలరని ప్రజలను మరోసారి వేడుకుంటున్నా. కళ్యాణ లక్ష్మి కోసం కానీ, లేదా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం కానీ, లేదా పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఊరిలో రేషన్ కార్డులు లేని వారికి కానీ రేషన్ కార్డులు కూడా ఇప్పుడు మేమందరం మంత్రి గారితో మాట్లాడి ఊరిలో అందరికీ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇంకేమన్నా రాని వాళ్ళు మిగతా ఇల్లు కట్టుకునే వారికి కూడా తప్పకుండా రెండో విడతలో ఇల్లు మంజూరు చేయించగలమని తెలియజేస్తూ, నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ సేవకుడిలా పనిచేస్తానని, ఎల్లవేళలా అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఏ సమయంలో ఎప్పుడైనా ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా యువకునిగా ఉత్సాహంగా మీ ముందుకు వస్తున్నాను.
రెండో విడత.
దయచేసి ఆశీర్వదించండి. నా కత్తెర గుర్తుకి ఓటేసి నన్ను దేవికొండ గ్రామ సర్పంచ్గా గెలిపించగలరని ప్రజలను వేడుకుంటున్నాను.